అలర్ట్. మహిళా దినోత్సవం రోజున నిజామాబాద్ జిల్లాలో ఒక మహిళను దారుణంగా కొట్టారు. వాళ్ళు ఆషామాషీ వ్యక్తులు కాదు, గ్రామ ఉప Sarpanch పిల్లలు. బూతులు తిట్టడమే కాకుండా మొహం మీద పిడిగుద్దులు గుద్ది తీవ్రంగా అవమానించారు. కారణమేంటి? ఎందుకిలా జరిగింది?
నిజామాబాద్ జిల్లా గుండారం గ్రామం. ఉపాధి హామీ పథకంలో ఆడిటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న స్వరూపరాణికి శాస్త్రీనగర్ శివార్లలో ఎకరం వ్యవసాయ భూమి ఉంది. స్వరూపరాణి పొలానికి ఆనుకుని ఉప Sarpanch శ్రీనివాస్ పొలం ఉండటం శాపంగా మారింది. ఇందిర జలప్రభ కింద ఇక్కడ బోరు వేశారు. స్వరూపరాణి పొలానికి ఉప Sarpanch నీళ్లివ్వటం లేదు. ఎన్నోసార్లు నీళ్ల గురించి అడిగితే ఇష్టమొచ్చినట్టు తిట్టేవాళ్లు. గ్రామానికి ఉప సర్పంచన్న అధికారం చెలాయిస్తూ హడలెత్తించేవాళ్లు.
ముగ్గురిని బండి మీద పిలిపించిండు ఫోన్ చేసి. విచక్షణ రహితంగా నన్ను పొలంలో తన్నుకుంటూ గుద్దుకుంటూ చేతులు తీసుకొని కాళ్ళు తీసుకొని గుట్ట మీద తీసుకెళ్ళిపోయారు సార్. నన్ను చెప్పులతో కొట్టిండు శ్రీనివాసు వాళ్ళ కొడుకులు వచ్చి.
తన పొలానికెళ్లి చూసుకుంటే పొలం మొత్తం ఎండిపోయి కనిపించింది. దీంతో కడుపు మండిన స్వరూపరాణి ఉప Sarpanch మీద కేసు పెట్టింది. అక్కడితో మొదలైంది అసలు దాష్టీకం. ఆమె ఒక మహిళను కూడా చూడకుండా, మహిళా దినోత్సవమని కూడా విలువనివ్వకుండా, ఉప Sarpanch అంటే ఇలాంటి కనీస విలువలను పాటించాలన్న బుద్ధి జ్ఞానం లేకుండా తన కుమారులను ఆమెపైకి వదిలాడు శ్రీనివాస్. ఉప Sarpanch కొడుకులిద్దరూ వచ్చి ఆమెను తీవ్ర పదజాలంతో దూషించడమే కాకుండా దారుణంగా గాయపరిచారు.
అంత ఘోరంగా మమ్మల్ని ఈరోజు కొట్టిన సార్. వాళ్ళ మీద ఎంబడే చర్య తీసుకోవాలి, వాళ్ళని ఎంబడే సస్పెండ్ చేయాలి, ఉప సర్పంచ్ని, వాళ్ళ పిల్లల్ని, ఆయనను జైలుకు పంపించాలి. కఠినమైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఏ మహిళకు కూడా ఇలాంటివి జరగద్దు.
నీళ్లివ్వకుండా స్వరూపరాణికి అడ్డు తగలటమే కాకుండా కేసు పెడితే అందుకు తగిన విధంగా స్పందించడం పోయి ఉప Sarpanch తన కొడుకులతో కొట్టించడంతో కన్నీటి పర్యంతమవుతోంది స్వరూప. తనపై దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటోంది.